అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. ముందుగా డేట్ చూసుకుంటే జూన్ 12వ తారీఖు 2025, ఈరోజు గురువారం. సరుకులైతే కర్నూలు, అటు తర్వాత కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి, ఇటు మన ఆంధ్ర నుంచి వినుకొండ చుట్టుపక్కల మొత్తం ఏదైనా టోటల్గా అయితే అటు ఏసీలు కానీ నాన్ ఏసీలు కానీ టోటల్గా 20,000 బస్తా 21,000 దాకా అయితే రావడం జరిగింది. ఇటు కూడా మన గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల ఏసీల నుంచి అయితే ఒక 40,000 దాకా శాంపిల్ పెడతాం జరిగింది. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కర్నూలు డీడీ ఏసీలు అక్కడక్కడ పెడుతున్నారండి. అవి కూడా క్వాలిటీ ఉన్న మిర్చి కాకుండా ఒక రకంగా బెస్ట్ క్వాలిటీ వరకు అయితే అటు 9,000 కాడి నుంచి 12,000 రకాలు ఏసీలు అయితే. నాన్ ఏసీలు ఎట్లా రావట్లేదు. ఏసీలు అయితే 9,000 మీడియం కాడి నుంచి బెస్ట్ క్వాలిటీలు 12,000 దాకా ఆ క్వాలిటీలే పెడుతున్నారు అమ్మకాలకి. ఇంకా 341 చూసుకుంటే అటు 341 నెంబర్ 5 మార్కెట్ ధరలు ఒకే విధంగా ఉన్నాయండి. ఏసీ మార్కెట్ ధర చూసుకుంటే 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 14,000 డీలక్స్లు అండి. అటు 341 కానీ నెంబర్ 5 కానీ. తర్వాత బుల్లెట్, ఇటు బుల్లెట్ కానీ బంగారం కానీ ఇవి కూడా ఒక విధంగా మార్కెట్ ధరలు జరగటం అనేది జరుగుతున్నాయి. మార్కెట్ ధరలు చూసుకుంటే ఇటు 9,000 కాడి నుంచి 10,000 మీడియం, 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12,000 నుంచి 13,000 డీలక్స్లు అండి, సూపర్ డీలక్స్లు. తర్వాత బ్యాడిగి రకాలు 355 బ్యాడిగి వ్యాపారస్తులు అడుగుతున్నారు. మార్కెట్ చూసుకుంటే ఇవి కూడా ఇంచుమించుగా 9,000 కానించి 11,000 దాకా మీడియం బెస్ట్ అండి. 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి క్వాలిటీ సూపర్ అయితే 355 బ్యాడిగి బాగా సైజు ఉండి రంగు ఉంటే 13,000 టాప్ అండి. అదే సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే 5531 సింజెంటా బ్యాడిగి. సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే అటు మీడియం నాన్ ఏసీలు కూడా అక్కడక్కడ వస్తున్నాయండి. లేట్ ఏసీలు మీడియం 8,000 కానీ జరుగుతున్నాయి. 8,000 9,000 మీడియం, 9 నుంచి 10,000 మీడియం బెస్ట్లు, 10 నుంచి 11, 11,500 బెస్ట్లు, 12 నుంచి 12,500 డీలక్స్ అండి. అదే 2043 క్వాలిటీ ఉంటే హైయెస్ట్ మార్కెట్ అయితే 13 నుంచి 13,500 అండి డీలక్స్లు. ఇవి కూడా 8-9 వేల రకాలు కూడా ఉన్నాయి. లేట్ ఏసీలు ఉన్నాయి, మీడియం రకాలు ఉన్నాయి. బెస్ట్ అయితే 12, 12,500 జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే 11 ఆ రేంజ్లో ఉన్నాయి. తర్వాత మనకి తేజ మార్కెట్.
తేజ మార్కెట్ క్వాలిటీని బట్టి ధర చూసుకుంటే ఈరోజు మీడియం అంటే నాన్ ఏసీలు కాదండి, ఏసీలు 10,000 కానించి 11,000 మీడియం అండి. 11 నుంచి 12,000, 12,500 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 13 నుంచి 13,500 డీలక్స్లు అండి. సూపర్ అయితే 13,600, 700, 800 క్వాలిటీని బట్టి ఎక్కడన్నా ఒకటి అర చోట్ల నిన్న 14,000 జరిగిందండి. అంత క్వాలిటీ ఒకటి అర చోటే, మామూలుగా అయితే 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయల వరకే జరుగుతున్నాయి. ఆ క్వాలిటీలే ఉండయి. తేజ 34 అయితే 334 సూపర్ 10. ఈ మార్కెట్ చూసుకుంటే అటు 8,000, 9,000 కానించి మీడియాలు జరుగుతున్నాయండి. 9, 8, 9, 10,000 దాకా మీడియం బెస్ట్లు, 10 నుంచి 10, 10,500, 11 దాకా, 11 నుంచి 12 బెస్ట్లు, 12 నుంచి 13,000 సూపర్ 10 డీలక్స్, సూపర్ డీలక్స్ అండి. మామూలుగా అయితే 12,000, 12,500 బెస్ట్లు, 11,000 మీడియం బెస్ట్లు, 9, 10 మీడియాలు. క్వాలిటీని బట్టి ఇవి కూడా క్వాలిటీ ఉంటేనే సేల్స్ ఉంది. తర్వాత రకాలు రోమి 26 కూడా సేల్స్ పరంగా బాగుందండి మార్కెట్. మార్కెట్ విషయానికి వస్తే ఇటు 10,000 కాడి నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ క్వాలిటీ 12,700, 800, సూపర్ అయితే 13,000 అండి రోమి 26. షార్క్ విషయానికి వస్తే అటు 10,000 కాడి నుంచి మొదలై లోయెస్ట్ మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ మార్కెట్ అయితే 12 నుంచి 12,500. క్వాలిటీ ప్రకారంగా నేను చూసిన కొన్ని రకాల వీడియో తీసినప్పుడు ఎక్కువగా బెస్ట్లు, మీడియం బెస్ట్లు కనపడ్డాయి. తర్వాత కొన్ని రకాల వీడియో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది మార్కెట్లో ఈ క్వాలిటీ ఎట్లా నడిచింది అనేది. 12 నుంచి 12,500 డీలక్స్. తర్వాత ఆర్మూరు మార్కెట్లో కొద్దిగా బెస్ట్లు, డీలక్స్లు, మీడియం బెస్ట్లు కూడా ఉన్నాయండి. సేల్స్ ప్రకారంగా మనం మార్కెట్ చూసుకుంటే క్వాలిటీ ప్రకారంగా అటు 9,000 కానించి 9,000 నుంచి 9,500, 10,000 మీడియం బెస్ట్లు, 10 నుంచి 11,000, 10,800, 11,000 దాకా బెస్ట్లు జరిగితే, డీలక్స్ అయితే 10,000, 11,200, 300, సూపర్ అయితే 11,005 అంకె అనేది సూపర్ అయితే ఎక్కువగా 10, 11,000, 11,100, 11,200 డీలక్స్. తర్వాత 273 కుబేరా. ఇంచుమించుగా క్వాలిటీ ఉంటే 273 సేల్స్ పరంగా బాగుంది, కానీ ఇంకా పూర్తి స్థాయిలో మార్కెట్లో సరుకులు పెడతలేదండి. క్వాలిటీలు చూసుకుంటే అటు 9,000 కానించి 12,000 ఎక్కువగా జరిగితే, ఏసీ సూపర్ క్వాలిటీ అయితే 12,500, 13,000 జరుగుతున్నాయి కుబేరా 273. ఇంకా ఈ నాందార్సి రకాల గురించి చెప్పేది ఏం లేదు, అన్ని క్రాసింగ్ రకాలు. 304 అని, నాందారు 264 అని, 604 అని, ఈ క్రాసింగ్ రకాలన్నీ కూడా, ఈ క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా మార్కెట్లో ఇవన్నీ కూడా క్రాసింగ్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ధర చూసుకుంటే 8,500, 9,000 కానించి మొదలయ్యి హైయెస్ట్ మార్కెట్ 10,500 టు 11,000 అండి. నేను చెప్పిన రకాలు క్లాసిక్ కానీ సంఘం కానీ ఇవన్నీ కానీ 11,000 టాపు అంతే. ఎక్కువగా 10,000 10,500 జరుగుతున్నాయి ఈ నా క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్. ఇవ్వండి ఈరోజు ఏసీ రకాలు ఇట్లా ఉన్నాయి. నాన్ ఏసీ సంబంధించి ఈ సీడ్ రకాలన్నీ కూడా 6,000 బ్యాడిగి రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, తేజ 341 ఈ రకాలు కాకుండా ఇవన్నీ కూడా బ్యాడిగి రకాలు, నాటు రకాలు ఇవన్నీ కూడా సీడ్ రకాలు క్రాసింగ్లు ఇవన్నీ కూడా 6,000 కానించి 7,000 7,500 ఎక్కువ. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా రంగులు ఉంటే 8,000 అండి నాన్ ఏసీ రకాలు. ఇంకా తేజ విషయానికి వస్తే అటు 8,000 కానించి 10,000 కొంచెం క్వాలిటీ ఉన్నాయి జరుగుతున్నాయి. 10,500 కూడా జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే అటు కందుకూరు, పొదిలి, కనిగిరి అటువైపు 11,000 దాకా జరుగుతున్నాయి. 341 ఇవి అయితే అటు 8,000, 7,000, 8,000, 9,000 అట్లా జరుగుతున్నాయి, కొద్ది క్వాలిటీ ఉంటాయి. ఇవండి ఈ రోజు అయితే అటు నాన్ ఏసీ కానీ ఏసీ కానీ ఎరుపు రకాలు ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే 5,000 కానించి 6,000 6,500 నాన్ ఏసీ తాళ్ళు అయితే, ఏసీ తాళ్ళు అయితే 7,075. ఇంకా సీడు తాలు విషయానికి వస్తే అటు 3,000 కానించి 6,000 దాకా జరుగుతున్నాయి. 341 తాలు కానీ ఏసీ తాలు అయితే 6,000 ఆ రేంజ్లో ఉంటాయి. నాన్ ఏసీ తాలు అయితే 4,000 4,500 5,000 లోపు జరుగుతుంది. ఇంకా 334 తాలు ఏసీ తాలు అయితే 5,000 ఆ రేంజ్లో క్వాలిటీ మంచి రంగులు అయితే 5,500, నాన్ ఏసీ తాలు అయితే 2,000 3,000 4,000 అట్లా జరుగుతుంది. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉంది. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.